హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ఎన్నికల ర్యాలీలో దగ్గర దగ్గర ఒక 5 అసెంబ్లీ స్థానాల్లో ప్రధానంగా ప్రచారం చేసినట్టు తెలుస్తుంది. అందులో ఎన్ని గెలుస్తాయి, ఎన్ని ఓడిపోతాయి కొంచెం పక్కన పెట్టేస్తే, పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళక ముందు నుంచి ఒక గ్రౌండ్ వర్క్ చేసుకుని బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ చెప్పిన దాని ప్రకారమే ప్రచారానికి వెళ్ళేదానికి ముందు నుంచి ప్రిపేర్డ్గా ఉన్నారా? దానికోసం ఆ ఫేస్ ఫెమిలియారిటీ అవనివ్వండి, పర్సనాలిటీ ఫెమిలియారిటీ అవనివ్వండి, అది మహారాష్ట్రలో జరిగేదానికి ముందుగానే కసరత్తు చేశారంటే అవుననే చెప్పాల్సి ఉంటుంది. అది ఎలా కసరత్తు చేశారు ఏంటి అంటే, మొట్టమొదటిసారిగా గెలిచిన వెంటనే పర్సనల్గా ఆయన వేసుకున్న దీక్ష ప్రాయశ్చిత్త దీక్ష. ఆ ప్రాయశ్చిత్త దీక్షతో కొంచెం కొద్దిపాటి నేషనల్ మీడియా కవరేజ్ ఇచ్చింది. అదే డ్రెస్లో ఆయన అంబానీ ఇంట్లో పెళ్ళికి కూడా వెళ్ళారు. సో అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత స్తబ్దగా తన పని తను చేసుకుంటున్నారు, నార్మల్గానే ఉన్నారు. తిరుమల లడ్డు అంశంలో వేసుకున్న నెక్స్ట్ దీక్ష ఏదైతే ఉందో, ఆ దీక్ష చుట్టూ జరిగిన పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అది మహారాష్ట్ర ఎన్నికల్ని బేస్ చేసుకొని దాన్ని మైండ్లో పెట్టుకొని ఇక్కడ నుంచి బీజేపీ ఆర్ఎస్ఎస్ డైరెక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాయశ్చిత్త దీక్ష వేసుకొని ఫస్ట్ వారాహి దీక్ష, నెక్స్ట్ ప్రాయశ్చిత్త దీక్ష వేసుకున్న తర్వాత లడ్డు అంశంలో దీక్ష వేసుకున్న నెక్స్ట్ మినిట్ నుంచి రిలీజియస్గా అగ్రెసివ్గా మాట్లాడటం, వేరే మతాల్ని ఆ లడ్డు అంశంలోకి లాగటము, ఇదంతా దీక్ష వేసిన దగ్గర అవనివ్వండి, అమ్మవారి గుడి దగ్గర మెట్లు కడిగిన దగ్గర అవనివ్వండి, లేకపోతే వారాహి డిక్లరేషన్ సభ ఏదైతే తిరుపతిలో పెట్టారో అక్కడి నుంచి కూడా వివిధ భాషల్లో తెలుగులో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు, తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడారు, అండ్ then తమిళ్లో కూడా మాట్లాడారు. ఇదంతా ఎందుకు చేశారు ఆయన అంటే, మహారాష్ట్ర ఎన్నికలకి ప్రచారానికి వెళ్ళే నాటికి రూరల్ పర్టికులర్లీ ఎంతో రూరల్ మహారాష్ట్రలో ఎక్కువ మాట్లాడించే ప్రయత్నం చేశారు. ఈ ఏదైతే మిస్లీడింగ్ పాలిటిక్స్ ఎక్కడ ఎక్కువ జరుగుతాయంటే రూరల్ మహారాష్ట్రలో జరుగుతాయి. అండ్ బీజేపీ ఈసారి ఎప్పుడూ కొంచెం వీక్గా ఉండే ప్రాంతం రూరల్ మహారాష్ట్ర. అందులోనూ విదర్భ మరాఠ్వాడ ప్రాంతంలో బీజేపీ ప్రామినెన్స్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ 9 స్థానాలు ఉంటే ఒక్క స్థానమే గెలిచింది బీజేపీ. సో దీన్ని బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారిని అక్కడ తీసుకెళ్లి ప్రచారం చేయించాలి. ఏ అంశాల మీద నేను అక్కడ పరిచయం చేయాలా? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అంటే ఎవరు పెద్ద పట్టించుకోరు కదా. పోనీ నేను మరాఠీలో పెద్ద సినిమాలు చేయాలి, పాన్ ఇండియా సినిమాలు కూడా చేయలేదు. సో ఆల్ ఆఫ్ ఎ sudden నేను పబ్లిక్ అందరిలోకి రావాలా, పబ్లిక్ అటెన్షన్ ఉండాలా, పబ్లిక్ వచ్చి మీటింగ్ అటెండ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా జస్ట్ సినిమా స్టార్ అయితే కుదరదు. దీనికి ఇంకొక యాడ్ ఆన్ ఎఫెక్ట్ ఒకటి ఉండాలా, అది బీజేపీకి రిలేటెడ్ యాడ్ ఆన్ ఎఫెక్ట్ అయి ఉండాలి. అదే ప్రాయశ్చిత్త దీక్ష. ఆ ప్రాయశ్చిత్త దీక్షలో రకరకాల భాషల్లో మాట్లాడి, మొన్న కూడా వన్ ఆఫ్ the మీటింగ్లో ఆయన చెప్తున్నాడు కనీసం 4-5 భాషలు నేర్చుకోవాలి ప్రతి ఇండియన్ అనేసి. సో ఇక్కడ రకరకాల భాషల్లో ఆయన మాట్లాడి నేషనల్ మీడియా అటెన్షన్ తెప్పించుకొని, అదే నేషనల్ మీడియాలో వచ్చిన పాపులారిటీ అవనివ్వండి, అటెన్షన్ అవనివ్వండి, అది అన్ని రాష్ట్రాల్లో టెలికాస్ట్ అయింది, అది మహారాష్ట్రలో కూడా టెలికాస్ట్ అయింది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఈయన మాట్లాడటం, ప్రచారం చేయడం వల్ల బీజేపీ హిందువుల ఓట్లు ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో హిందువుల ఓట్లు గణనీయంగా ఈయన స్పీచ్ల ద్వారా ఈయన ఫ్రెష్నెస్ వల్ల కొంచెం ఎక్కువ ఓట్లు ఈ రూరల్ మరాఠీ ప్రాంతంలో, తెలుగు మరాఠీలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో, తెలంగాణ బోర్డర్ ఉన్న మరాఠ్వాడ విదర్భ రీజియన్లో అక్కడికి వెళ్ళి ఇంత ప్రచారం చేయించడం వల్ల కొంచెం మేలు జరుగుతూ ఉంది. అది కూడా బీజేపీ బ్యాక్ ఫుట్లో ఉండే ప్రాంతం, ఎప్పుడు బీజేపీ ప్రజెన్స్ తక్కువ ఉండే ప్రాంతము. అలాంటి ప్రాంతంలో ఇలాంటి ఒక టాక్టిక్స్తో ముందుకెళ్ళి ఇలాంటి ఒక జిమ్మిక్తో వెళ్ళి ప్రచారం చేస్తే మనకేమైనా మేలు జరుగుద్దా అనే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆయన డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ మహారాష్ట్ర ఎన్నికల కోసం అయితే ప్రిపేర్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు, ప్రచారం చేశారు. ఆ ప్రచారంలో ఎక్కడ కూడా మహారాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి పర్టికులర్లీ విదర్భ మరాఠ్వాడ ప్రాంతాలకు సంబంధించిన రైతాంగ సమస్యల గురించి కానీ, అన్ఎంప్లాయ్మెంట్ గురించి కానీ, ఇన్ఫ్లేషన్ గురించి కానీ ఏది మాట్లాడకుండా అక్కడికి వెళ్ళి శివాజీ మహారాజ్ అంబేద్కర్ గారు, శివాజీ మహారాజ్ బాల్ ఠాక్రే గారు ఇలాంటి పేర్లు చెప్పేసేసి సనాతన ధర్మం అని చెప్పేసేసి అక్కడి నుంచి వెనక్కి వచ్చేసే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ మహారాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఆ ప్రజల యొక్క అవసరాలు ఏంటి, పోనీ అక్కడ మహారాష్ట్ర మహాయుతి తరఫున నేను ప్రచారానికి వెళ్ళారు కానీ మహాయుతి మేనిఫెస్టోలో ఏముంది, ఆ మేనిఫెస్టోలో మహాయుతి అధికారంలోకి వస్తే ఎలాంటి అంశాలను వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పే ప్రయత్నం కూడా చేయలే. ఎందుకు చేయలేదంటే ఆ మాట, కూటమిలో ఈయన ప్రభుత్వ భాగస్వామిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఇక్కడ ఎంత చక్కగా కూటమి ఇచ్చిన బాబు సూపర్ 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో ఇక్కడే ఇంత దయనీయమైన ఇంప్లిమెంటేషన్ ఉన్నప్పుడు ఇక్కడే ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ కాని అంశాలన్నింటినీ అక్కడ కూడా వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా అవి ఇంప్లిమెంట్ అవ్వకపోతే ఆల్ ఆఫ్ ఏ సడన్ మళ్ళీ నెగిటివ్ అవుతేమో అనే ఒక అంశం అన్నా ఉండి ఉండాలా, లేకపోతే బీజేపీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది బాలాసాహెబ్ ఠాకరే గారి గురించి మాట్లాడండి, శివాజీ గురించి మాట్లాడండి, తర్వాత హిందూ ముస్లిం గురించి మాట్లాడండి, సనాతన ధర్మం గురించి మాట్లాడండి అని చెప్పారు. అక్కడక్కడ మధ్యలో సినిమా టచ్లు ఇవ్వండి అని చెప్పుంటారు. సేమ్ అదే ప్యాటర్న్లో మాట్లాడేసి పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ప్రజలకు సంబంధించిన రియల్ ఇష్యూస్ కానీ, మహారాష్ట్ర ప్రజలకు పర్టికులర్లీ మరాఠ్వాడ విదర్భ రీజియన్లో ప్రజలను పట్టి పీడిస్తున్న సమస్యల గురించి కానీ మాట్లాడకుండా జాగ్రత్తగా బీజేపీ వాళ్ళు ఇచ్చిన చాలా మీటింగ్స్లో మనం నోటీస్ చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఆయన అక్కడ కింద చూసే మాట్లాడటం చూశాను. సో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ యాజ్ it ఈజ్గా చదివేశారు, చదివేసి జాగ్రత్తగా వచ్చేసారు. మరి చూడాలి రేపు ఎల్లుండి ఎన్నికలు జరగబోతుంది మహారాష్ట్రలో, 23వ తారీఖున రిజల్ట్ రాబోతుంది. ఆ రిజల్ట్లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన స్థానాల్లో 5 స్థానాల్లో ఎన్ని స్థానాలు గెలుస్తుంది అనేది 23వ తారీఖు తెలుస్తుంది. ఒకటి మాత్రం చాలా క్లియర్, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి, అంతకుముందు బీజేపీతో రెండోసారి పొత్తులకు వెళ్ళిన దగ్గర నుంచి ఆయన క్లియర్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాని, బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ని చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆయన ఫిక్స్ అయిపోయారు. ఇంకా రాజకీయంగా నేను బతకాలన్నా, రాజకీయంగా నేను మనుగడ సాధించాలన్నా, రాజకీయంగా నా కొద్దిపాటి ఏదన్నా మైలేజ్ రావాలంటే నేను బీజేపీని వదిలితే పని అవ్వదని ఫిక్స్ అయిపోయారు ఆయన. అందుకనే ఆయన బీజేపీని పట్టుకొని ముందుకెళ్తున్న క్రమంలో ఆయన బీజేపీ వాళ్ళు ఈయన కొంచెం బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్లో అవుతుంది కాబట్టి పొలిటికల్గా, సో ఇన్ రిటర్న్ బీజేపీకి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఈయనకున్న సినిమాటిక్ గ్లామర్ని, అడ్డం పెట్టుకొని వివిధ ప్రాంతాల్లో వెళ్ళి పర్టికులర్లీ తెలుగు వాళ్ళు, తెలుగు ప్రభావం కొంచెం ఉండే ప్రాంతాలకు వెళ్ళి ప్రచారం చేసే ప్రయత్నం చేసి బీజేపీకి మేలు చేసేదానికి చర్యలు అయితే చేపడుతున్నారు. చూడాలి మరి మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు అవనివ్వండి, లేకపోతే తెలుగు మరాఠీ పరిచయాలు ఉన్న ప్రజలు ఈయనను చూసి ఎంతవరకు దాన్ని వాళ్ళకు సంబంధించిన అంశాలు మాట్లాడకపోయినా, మహాయుతి అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో చెప్పకపోయినా, ఎంతవరకు ఈయన ప్రచారం చేసిన ప్రాంతాల్లో బీజేపీకి మేలు జరిగి బీజేపీకి అధికారంలోకి వస్తుందనేసి మాత్రం చూడాలి. కానీ బీజేపీ మాత్రం ఏం చేసినా ఒక దూరదృష్టి, ఒక ముందు చూపుతో చేస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఈ దీక్షల విషయంలో మాత్రం చాలా క్లియర్గా ఒక మహారాష్ట్ర ఎన్నిక ఒకటి రాబోతుంది. తెలుగు ప్రాంత ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోయే రాష్ట్రం బాంబేలో, పూణేలో, షోలాపూర్ లాంటి ప్రాంతాల్లో, తర్వాత మరాఠ్వాడ విదర్భ రీజియన్లో తెలుగు ప్రాంతాలు కొంచెం ఎక్కువ తెలుగు ప్రజలు కొంచెం ఎక్కువగా స్థిరపడి ఉన్న ప్రాంతాలు, తెలంగాణకి ఎక్కువగా బోర్డర్ ఉండే ప్రాంతాలు కాబట్టి అక్కడ ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి పర్సనాలిటీని ఈయన ఉపయోగించాలనుకున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే పవన్ కళ్యాణ్ గారిని చాలా జాగ్రత్తగా హిందుత్వ ఎజెండాని కొంచెం అగ్రెసివ్ మేనర్లో ముందుకెళ్ళే దశని ట్రైనప్ చేశారు. ఆయన కూడా దాన్ని అంతే అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్లారు. మరి చూడాలి, ఆ హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్ళిన పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మి మరాఠ్వాడా విదర్భ ప్రజలు వాళ్ళ రియల్ ఇష్యూస్ని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పారని మహాయుతికి ఓటేస్తారా లేకపోతే మహావికాస్ అఘాడికి ఓటేస్తారా అనేది 23వ తారీఖే తెలుస్తుంది. Thank you.